ఎడ్లపాడులో కంకర క్వారీ యజమానులను బెదిరించి డబ్బులు వసూలు చేశారనే కేసులో మాజీ మంత్రి విడదల రజనిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ప్రస్తుతం ఇదే కేసులో గోపిని అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి విడదల రజని 2020లో పల్నాడు జిల్లా ఎడ్లపాడులో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. విజిలెన్స్ తనిఖీల పేరుతో బెదిరించి 2.20 కోట్లు వసూలు చేశారని ఫిర్యాదు అందాయి. దీంతో ఈ ఏడాది మార్చిలో ఏసీబీ కేసు నమోదు చేయగా మాజీ మంత్రి విడదల రజనీని పోలీసులు A1 గా చేర్చారు. ఆమెతో పాటు ఐపీఎస్ అధికారి జాషువాను A2 గా చేర్చారు. రజనీ మరిది గోపిని A3గా, రజనీ పిఏ దొడ్డ రామకృష్ణను A4 గా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ మాజీ మంత్రి, Yscrcp నేత విడదల రజని మరిది అయిన గోపిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలిలో ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి వారికి సమాచారం ఇచ్చారు. అనంతరం హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు.